నాకు ఒక బాయ్ ఫ్రెండ్ కావాలన్నట్టు నాకు ఒక Chinnodu కావాలి.
బాయ్ ఫ్రెండ్ కావాలి, గుడ్ బాయ్ లాగా ఉండాలి.
నేను కూడా ఒక అబ్బాయిని సెట్ చేసుకుని వాడు ముంగడే వాడు చేసిందల్లా వాడితో చేస్తే ఎట్లుంటుంది? రివెంజ్.
నట్టాంటి దాని కాను మామో మీకు చెమటలు పట్టించి.
పండుగ భయపడుతున్నా? ఏం ఏం చేస్తావే?
అసలేందరు మీ మగాళ్ళలో అంత ఇర్రగిపోయి.
చెప్పరా.
నేడు నేను నిన్ను పొందానే, నా ఫేవరెట్ నా పెళ్ళామే.
గాయ్స్ చూసినా చేపట్టుకు లాక్కుని వస్తుంది. అయ్యో.
ఈ చిత్రం బాగుందే.
Fucking ex, you my ex, you my ex.
ఆ పిల్ల ఢిల్లీలో ఉందంటే
Chinnodu కావాలా?
Chinnodu కావాలి.
పట్టుకో.
చిన్ను అనగానే నీ కుత్త చింపేస్తా.
వద్దున పండు రాత్రి చిన్ను.
ఓ వెన్న దొంగ ఈ కన్నె బెంగ తీరేది ఎట్టా?
నాకు జున్ను కావాలి.
చేయండి సార్, చేయండి.
కోయ్ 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 కోయ్.
ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వీరా?
Boy friend.
నేనే బాయ్ ఫ్రెండ్ నీకు, రా ఎత్తుకో నన్ను.
నువ్వే నా లైఫ్ లైను.
చూసారా, ఎత్తుకోవడానికి ఇవన్నీ చేసిన అనమాట. Hello guys, welcome back to my channel Panduthoracha తగ్గేదిలే మచ్చా. సో గాయ్స్, ఈరోజు వీడియో ఏంటంటే నాకు ఒక బాయ్ ఫ్రెండ్ కావాలన్నట్టు నాకు ఒక Chinnodu కావాలి.
బాయ్ ఫ్రెండ్ కావాలి, గుడ్ బాయ్ లాగా ఉండాలి.
ఎందుకంటే ప్రతిదానికి చిన్ను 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 టాటూ, ఏమైనా తీసుకొస్తే పిల్లి పేరు దాని పేరు పెడతాడు, గిఫ్ట్ ఇచ్చినా దాని పేరు పెడతారు. ఏమో అసలు నాకు అర్థమవుతలేదు. బయటికి వెళ్దాం రారా అంటే చిన్నుతో పోతాడు దొంగచాటుగా. మేము ఎరిపోకులా కనబడుతున్నానా? నాకుండదు ఆ సెల్ఫ్ రెస్పెక్ట్. నేను కూడా ఒక అబ్బాయిని సెట్ చేసుకుని వాడు ముంగడే వాడు చేసిందల్లా వాడితో చేస్తే ఎట్లుంటుంది? రివెంజ్.
నట్టాంటి దాని కాను మామో మీకు చెమటలు పట్టించి
తగ్గేదిలే అన్నట్టు ఉంటుంది. సో నాకు చిరాకు దెంగుతుంది అనమాట. సో ఈరోజు ఏదైతే అది Ajju Ajju ఎలాగో ఇప్పుడు నా ఫ్రెండ్ అనమాట, ఎక్స్ అయినా ఫ్రెండ్ అయినా వాడే కాబట్టి. సో వాడిని ఇప్పుడు అడుగుతా సెట్ చేయమని. రివెంజ్ తీసుకోవాలి కదా.
ఇప్పుడే నేను అజయ్ మేనా జర ఓన్ డైలాగ్ కొట్టినా అనమాట, అందుకే లైట్ ఆన్లో ఉంది కింద. చిన్న నువ్వు ఎప్పుడైనా దీని గురించి ఆలోచించావా? నీకు క్రికెట్ మీద కానీ సమ్ ఎంటర్టైన్మెంట్స్ మీద కానీ నాలెడ్జ్ ఉంది, ఆ నాలెడ్జ్ని యూజ్ చేసుకుంటా నువ్వైతే మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఈ విషయం నీకు తెలుసా?
అవునా, అదెట్లా?
అవును చిన్ను, నువ్వు విన్నది నిజమే. నువ్వు అనుకుంటున్నావా ఏ ఐపీఎల్ టీం విన్ అవుతుంది అని చెప్పేసి? Then come to HaaNaa. ఇది ఇండియాలోనే ట్రస్టెడ్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్.
చూడు, ఇక్కడ మనకు ఒక క్వశ్చన్ కూడా ఉంది. ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్ల పంజాబ్ కోల్కతాపై.
సో ఈ రెండింటిలో ఇప్పుడు ఏది విన్ అవుతుంది అని చెప్పింది కదా, so just yes or no చెప్పేసి మనమైతే దీంట్లో రివార్డ్స్ కూడా పొందుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఎస్ అనుకుంటున్నా, సో జస్ట్ ఎస్ మనం క్లిక్ చేసినాం అనుకో అయిపోతుంది, చాలా సింపుల్. నీకు ఎంత ఎక్కువ కాన్ఫిడెంట్ ఉంటే అంత ఎక్కువ మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. దీంట్లో బెస్ట్ పార్ట్ ఏంటంటే జీరో పర్సెంట్ కమిషన్. ఎంత నువ్వు గెలుచుకున్నా అంత మొత్తం నీకే ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ సూపర్ ఫాస్ట్ విత్డ్రాల్తో పాటు ఇన్స్టెంట్ డిపాజిట్ అండ్ అది కూడా యూపీఐ ద్వారా ఉంటుంది.
యూపీఐ ద్వారానా?
యూపీఐ ద్వారా ఉంటుంది. నువ్వు ఇప్పుడే వెళ్ళి నా ప్రోమో కోడ్ యూజ్ చేయి పండు హండ్రెడ్. ఇది యూజ్ చేయడం మర్చిపోకు. నువ్వు సైన్ అప్ చేసిన వెంటనే నీకు హండ్రెడ్ రూపీస్ వస్తాయి. ఆ హండ్రెడ్ రూపీస్తో నువ్వు గేమ్ కూడా ఆడుకోవచ్చు హానాలో. సో గైస్, మీరు ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? సో మీరు కూడా నా ప్రోమో కోడ్ పండు హండ్రెడ్ని యూజ్ చేసి హానాలో సైన్ అప్ అవ్వండి, బోనస్ పొందండి. దాంతో మీరు మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. Stop thinking and download HaaNaa right now. దాని యొక్క లింక్ వచ్చేసి నా డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేసిన. సో వెంటనే వెళ్ళి సైన్ అప్ అవ్వండి. బాయ్. భయా ఏమంటే బ్రేకప్ అయినా బ్రేకప్ కాకపోయినా అజయ్ గారికి అమ్మాయిలు మెసేజ్ చేస్తురంట. సీదా ఇదే డైలాగ్ కొడదాం అనుకో. అరే తమ్ముడు నేను ఎర్రిపోకుని అని ఇక్కడ రాసిందా? కానీ ఇక్కడైతే రాసిందిరా, మన ఇద్దరం ఎర్రిపోగలమే.
ఏముంది, నేను రిప్పుకోలేదు కానీ ఏమైంది?
ఏమైందేంట్రా, పిల్లి పేరు చిన్ను, బండి పేరు చిన్ను, నేను ఎర్రిపోకునా?
కారు పేరు నీకేం కావాలి ఇప్పుడు?
Chinnodu కావాలి, Chinnodu నడు.
Chinnodu చింకు.
ఏంటి
దా.
రూమ్లో
ఓరియో ఎందుకు లడ్డు ఉన్నాడు కదా.
నేను బయటకు వచ్చినాక
ఏ లడ్డు నేను అనుమానం ఉండే
నువ్వు ఎందుకు దాక్కున్నావు? అయినా పండుగ భయపడుతున్నావా?
పండు.
ఏం ఏం చూస్తావే?
అసలేందిరో మీ మగాళ్ళలో అంత ఇర్రగిపోయగా.
నా రూమ్ ఇది,
ఏ
ఏ కాల్స్ వస్తే సీసీ
నీ రూమా?
నా రూమ్
కెమెరా వేసుకో.
నా రూమ్.
నేను ఇప్పుడే వచ్చా, ఓన్ ఫోన్ తీసుకోరా.
ప్రేమ్ చూపించు, చూపి.
ఇప్పుడే వచ్చా.
పిఎస్ ఫైవ్ నేను ఇచ్చింది. గిది నాది,
చెలియా నిన్నే
ఏ
ఇది నాది, ఏసీ నాది, బొమ్మలన్నీ నావి, ఈడు నావాడు, బెడ్షీట్ కూడా నాది.
తలచి ఎదురా గదిలో తడిచి. ఏ పడదు లోపల టచ్ చేస్తుంది చూసినావా?
ఆఖరికి చిన్ను బాగాలేదు, మమ్మీయే బాగుంటుంది అని అంటున్నాడు వాడు.
నాకు చిన్న నచ్చింది. నా కళ్ళతో చూడు.
నువ్వు పో దెంగే ఇక్కడ నుంచి. ఏంట్రా నువ్వు ఫస్ట్ బయటికి పోతా.
ఏంటి? ఒక నిమిషం ఆగు. అరే లడ్డు, ఎట్రా వచ్చింది ఎట్రా చెప్పురా. ఎట్లా
నేడు నేను నిన్ను పొందానే, నా ఫేవరెట్ నా పెళ్ళామే.
ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు. ఇప్పుడు ఎట్లున్నారు?
కక్కొస్తుంది అన్నాడా?
క్యూట్ క్యూట్ ఉన్నారు.
అదిగా మీ నీ మొక్కనే అంటుండే.
అవును బాగాలేదు కాబట్టి బాగాలేదు బాగాలేదు. నిన్నే నీ పక్కనే నుంచోవాలి. వెళ్ళి గుడ్డు తీసి గుద్దులో పెడతా, అర్థమవుతుందా?
The fuck you speaking? Don't speak fucking words with me, okay?
I talk fucking with you. Fucking what's with you sorry.
ఏ ఇంత క్యూట్
ఏ దెంగ ఇక్కడ నుంచి నువ్వు.
ఏ ఏడికి
బాయ్ కరీం బాయ్ ఇట్రా.
కొట్టుకుండే
నేను మీరు పడక చెయ్యి.
ఏడికి
మామ
కాదు, వాళ్ళిద్దరు ఒకటారు కదా,
బాయ్ దేఖ్ లూం పూరా దేఖ్ లూం ఆప్కా బాత్.
బాయ్. వాళ్ళిద్దరు ఒకటైనారు కదా, ఇంకెందుకు మామ అని మిడిల్లో
ఇట్లా
నువ్వు ఇట్రా పండు. చెప్పు ఇప్పుడు చెప్పు చెప్పు
చెప్పు చెప్పు చెప్పు.
నువ్వు ఏ పాస్
అజయ్ ఏ నువ్వు చేతులు అయిపోయావు నామైనా.
Do respect girls, girls ఆటోమేటిక్గా రెస్పెక్ట్ you.
నువ్వు దాని దగ్గరికి వెళ్ళావు నా ముంగడ గుద్దలు పడిపోతున్నా.
నేను నేను వచ్చిందో రీల్ ఇస్తున్నా ఉంటారు గాయ్స్. చూసి నాకు చేపట్టుకు లాక్కుని వస్తుంది. అయ్యో
నువ్వు సూపర్.
ఏంటి చెప్పక ఎక్స్ Ex.
అక్కనా? అక్కనా?
You are my fucking ex. Fucking ex, you are my ex. You are my ex.
చిన్న డాన్స్ ఇద్దరితో ఇద్దరు చెప్పు నాకు ప్లీజ్. చిన్న డాన్స్.
ఈ చిత్రం బాగుందే.
నేను గాల్లో తెలుసా?
నేను బాయ్ ఫ్రెండ్ కావాలా?
నాకు బాయ్ ఫ్రెండ్ తో నేను ఆల్రెడీ ఇమాజినేషన్ లో ఉన్నా.
చెప్పు.
ఏం చేసింది?
ఇమాజినేషన్.
ఈరోజు రీల్ చేసినా మీ బాయ్ ఫ్రెండ్?
ఏయ్, నడ్రా, ఫ్రెండ్ ఆడు. బాయ్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్.
ఫ్రెండ్ ఇట్లా ముట్టుకుంటాడా?
ఎవరు ఫ్రెండ్?
ఆహా, ఏ మరి మీ మూవీస్ చూస్తలే, మూవీస్ లో పట్టుకోరా. ఇది కూడా యాక్టింగ్, అర్థమవుతుందా?
ఏంటి పట్టుకుంటారు?
యాక్టింగ్.
ఏం పట్టుకుంటారు?
సరే కానీ ఎవరెవరు ఫ్రెండ్? తిట్టు ఫ్రెండా, ఇప్పుడు రీల్ తీసిన అతని ఫ్రెండా?
అందరు ఫ్రెండ్స్. నో మోర్.
ఎవరు ఫ్రెండ్స్ కాదు, అందరు బాయ్ ఫ్రెండ్స్.
అందరు ఫ్రెండ్స్, అవు అబ్బాయిలు కాబట్టి బాయ్ ఫ్రెండ్స్.
అరే ఆగు బాయ్,
సరే గైస్, ఇప్పుడు నేను సబ్స్క్రైబర్తో అడిగే సాంగ్ చేద్దాం అనుకుంటున్నా.
రిహార్సల్ చేస్తుంది.
మీకు చేయాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేయండి.
ఏ గాడిగా గిడిగా వద్దు, ఆ పాట చెప్పు, ఆ పాట ఒకసారి రిహార్సల్ నా కప్పు కూడా ఇట్లా పట్టి ఇట్లా తెస్తారు.
లవ్ పండ్రియా చేస్తా నేను. అక్క పూక
జీలే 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 జీలే.
కప్పుకోవడానికి
జీలే జీలే బూతులు బూతులు మాట్లాడుతుంది అమ్మ.
అక్క పూకలోనా లేదా చేస్తూ boy friend.
Sorry sorry sorry, ex friend ex friend.
See his girl friends ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు కానీ అందరికీ చెప్తున్నా, చెప్తున్నా.
సో అజ్జు బాయ్ ప్రేమ అయిపోయిండు, డైలీ ఒకరితో రీల్ తీస్తుండు.
ఎవరి గర్ల్ ఫ్రెండ్ లేదు, ఒకటే గర్ల్ ఫ్రెండ్ ఉంది.
ఆ గర్ల్ ఫ్రెండ్కి చెప్తున్నా చూడు, మీ బాయ్ ఫ్రెండ్ నా ప్రాపర్టీ ఎలా ఉన్నాడు, జాగ్రత్త చూసి పెట్టుకో.
ఎవరి ప్రాపర్టీ కాదు, నా పిల్ల, నా పిల్ల ప్రాపర్టీ.
మరి నా మీద ఎందుకు చేస్తున్నావు? మరి నా మీద ఎందుకు చేస్తున్నావు? గొల్లిగా
ఆ పిల్ల ఆ పిల్ల ఇప్పుడు ఢిల్లీలో ఉంది.
ఆ పిల్ల ఏమనుకుంటుంది తెలుసా?
పిల్ల ఢిల్లీలో ఉందంటే వెళ్ళి చూపి చిక్కమలైతే వెళ్ళి చూపి చిక్కమలైతే చూసారా గైస్?
వానికి యాక్సిడెంట్ అయిందంటే బాయ్.
వా అటు ఇటు పో,
అజయ్ My brother, my love.
అటు లేదు.
దానికి నాకు పెద్దది.
ఏ అదంతా కాదురా, సెట్ చేస్తున్నా.
అరే సారీ సారీ సారీ, తోసింది తోసింది తోసింది.
సారీ
నా పిచ్చలు అగిపోతున్నాను.
సారీ, అయ్యో సారీ సారీ.
సరే సో చెప్పు ఇప్పుడు ఏంది బాధ? నీకు చిన్నోడు కావాలా?
నాకు చిన్నోడు కావాలి.
పట్టుకో.
ఏం చేస్తాడు చిన్నోడిని ఇస్తే?
నువ్వు ఊకే చిన్ను చిన్న అనుకో, చిన్ను నువ్వు ఊకే చిన్ను చిన్న అనుకో.
ఆడుకుంటుంది ఆడుకుంటుంది ఇట్లా ఆడుకుంటావా చిన్నోడితో?
అది చిన్నోడు అంటే మీకు తెలుసు దానికి ఏం చేస్తా ఉంటుంది.
నీ చిన్నోడు ఆడుకున్నాడు కాదు
What's your size? What's say ఏ లైటింగ్ అవుతుందిరా.
బాయ్. ఏంటి బాయ్ మొట్ట సీరియస్ మ్యాటర్.
నువ్వు పిల్లలు సెట్ చేసుకున్నావు, మన సెట్ చేయి.
సెట్ చేయి
వీళ్ళ కదా పిల్ల ఉంది.
నువ్వే కదా
నువ్వే.
నేను ఫ్రెండ్ అతనికి.
అలాగే అలాగే అలాగే
అంటే బండి మీద కాదు, డేటింగ్ పోతావు, బండి మీద పోతావు, బయటికి పోతావు.
బండి మీద తిరగడానికి నాకు బాయ్ ఫ్రెండ్ కావాలి.
అన్నీ ఏమనుకుంటారా?
ఒక నిమిషం, నీకు కలిసిన ఫ్రెండ్స్ లేరా? నువ్వు వాళ్ళతో పోతావా?
మేము బండి మీద పోం, డేటింగ్ పోం, పోయేదే పోం మేము.
రారా
నాకు తెలియదు. ఆయన సడన్గా
అక్క
నా ముంగడ అవన్నీ చేయకు. చిన్నోడు వచ్చేంత వరకు లేదు, నేను చిన్నోడు కోసం ఆడదాం. ఇంత ముందు చెప్తున్నా.
ఆమె నువ్వు సరే నేను తిప్పుతా, వెళ్ళు తిరిగి ఆమె తిరగాలని కాదు.
నువ్వు దొబ్బుతూ పెద్ద పడవా తిప్పుతూ తిరిగినా.
నువ్వు ఎక్స్ ఎక్స్ లాగా ఉండు మధ్యలో.
ఎక్స్ కాబట్టి ప్రొసెస్ నేను చూపిస్తున్నా, లేవనుకో సుడి కోసి పక్కన దింగుతా.
ఆగే తల్లి ఏంది లొల్లి జరగా.
పోకు దగ్గరికి చిరా తీసి.
బాయ్ నీకు ఎవరు కావాలా?
వల్ల మా ఇద్దరు గొడవలు అవుతున్నాయి.
పండునా చిన్న? బాయ్ నీకు చిన్న వాళ్ళ పండు కావాలా?
నేను ఎవరు చేయలే బాయ్. నేను కానీ వీడియో ఒక వీడియో చూసిన బాయ్ రాత్రి.
చిన్ను కావాలా పండు కావాలా?
చిన్ను చిన్ను కావాలా పండు కావాలా?
ఆల్వేస్ పండు, ఆల్వేస్ పండు
చిన్ను అనగానే నీ కుత్త చింపేస్తా.
పండు అనకపోతే
పొద్దున పండు రాత్రి చిన్ను.
ఓ వెన్న దొంగ ఈ కంది బెంగ తీరేది ఎట్టా?
ఇప్పుడు చెప్పు.
అవును, పొద్దున డిన్నర్, బ్రేక్ఫాస్ట్ నైట్ డిన్నర్ పెడుతుంది.
చెప్పు.
ఏంది?
పండువా చిన్నువా?
ఏయ్
మరి ఏం తీసేవాళ్ళు అందరు టిఫినా?
పండువా చిన్నువా? బా, ఏం చెప్పినా మామ, ఏం చెప్పినా మామ, నోట్లో పెట్టుకున్నావు డైలాగ్, నోట్లో పెట్టుకో.
డిన్నర్ అంటున్నారు.
తెలుగు ఉందా బాయ్?
లేదు.
సిగ్గు శరం పరువు
లేదంటే మళ్ళీ చెప్పు.
అవన్నీ ఉండవు బాయ్.
ఈ ఉంటే నీకాడ
గజ్జుంది బాయ్.
ఏ ఏమో తెచ్చుకుంటే తెచ్చుకోపో.
నువ్వు సెట్ చేయి.
Chinnodu
ఇగో ఫ్రెండ్విగా
నేనా?
మారో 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 బాయ్ మారో బాయ్ మారో బాయ్ మారో బాయ్
చెప్పు.
ఏ పిచ్చా, ఎంత పని
ఒక నిమిషం, నువ్వెందుకు లాగుతున్నావు చెయ్యి?
ఏడ కొడుతున్నావా?
దానికి నవ్వు భయం అవుతుంది. ఆడ కొడితే నీకు తెలుస్తుంది, భయం అవుతుంది దానికి.
చెప్పు తెగిద్ది దాని గురించి అలా మాట మాట్లాడినావు.
దాని మీద ఎంతమంది ఆధారపడి ఉన్నారు తెలుసా? You know the value of that, you know the value of that.
ఇంట్లో వర్షం పడుతుంది గాయస్.
మీరు గలీజ్ గలీజ్గా మాట్లాడుతున్నారు ఏమో అవసరాలు ఏమో.
Ajju
ఏ ఏం కావాలి?
బాయ్ Ajju bye Ajju
నాకు Chinnodu కావాలి.
అరే బాయ్ ప్లీజ్ బాయ్, చిన్నోడు అన్నది వేరే ఏమన్నా అబ్బాయి నాకు చిన్నోడు అంటే మైండ్ ఎడుకో పోతుంది బాయ్.
పేరు పేరన్నా చెప్పే గలీజ్ ఉంది చిన్నోడు అంటే.
నువ్వు చిన్ను అయితే నాకు చున్ను కావాలి.
చున్ను అంటే కూడా అదే.
సార్ ఇటు సార్ చేయండి సార్, చేయండి.
నాకు చున్ను కావాలి.
కోయ్ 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 కోయ్.
నాకు సెట్ చేస్తావా లేదా?
ఇగో కరీం భాయ్ చాలా మంచి అబ్బాయిలు తెలుసు బాయ్.
నాహా, నీకు నువ్వంటే అందంగా ఉంటావు, నీకు కూడా అందమైన ఫ్రెండ్స్ ఉంటారు.
నీకు చిన్నడే మంచి పెద్దదే పెద్దడు.
నేను అందమైన ఫ్రెండ్స్ ఉంటా, ఎందుకంటే అందమైన ఫ్రెండ్స్ ఉంటే అమ్మాయిలు ఆదరిస్తారు నన్ను చూడు.
నీకు ఆల్రెడీ నేను జాకిని సెట్ చేస్తా, సూపర్ వైట్ ఉంటాడు.
అయితే ఇప్పుడు పండు
నువ్వు నాకు సెట్ అవుతావా? ఏయ్ తొయ్యద్దురా.
బాయ్ కాదు.
అరే
మరి అట్లా తోస్తుండు
నేను వేరే, ఏ నేను వేరే.
అమ్మ.
కామన్ సెన్స్ లేదా? అమ్మాయిలు వినపడుతున్నావు?
సెన్స్ సెన్స్ పోయింది
ఇప్పుడు ఒక మనిషి తోస్తే పడరా?
ఒక
కానీ ఓ చూడు ఎట్లా తోసి
చూడు పండు తోసిన పడ్డదా?
డైరెక్షన్ ఎట్లా పోతుంది.
అవు మా డైరెక్షన్ నీకే ఉంటుంది. ఇప్పుడు ముట్టి మీద కొడుతావేంటి? సో వన్ సైడ్ లవర్ చూసావా? ముట్టి మీద కొడుతున్నాడు చూసుకో మరి.
అయ్యో అయ్యో
అంటే
అయ్యో ఈడే ఉంది కదా బాయ్.
బాయ్ మొత్తం మొత్తం ప్రీ ప్లాన్ వేసింది అంతా.
ఎందుకురా, ఎందుకు నాకు ఒక అబ్బాయి సెట్ చేసే వరకు నేను ఇలానే చేస్తాను. నీ కాపురంలో చుచ్చులు కాదు, ఉచ్చబోయి అందరితో.
గురించి తెలుసులే.
నా ఇంట్లోనే ఉంటావు కదా, నా ముందు
ప్లీజ్ రాకు మీది మీదకి.
నువ్వు నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వీరా?
బాయ్ ఫ్రెండ్
నేనే బాయ్ ఫ్రెండ్ నీకు. రా ఎత్తుకో నన్ను.
నాకెందుకు
నువ్వే నా లైఫ్ లైను.
చిన్న దగ్గరికి పోవాలనిపిస్తుంది.
నువ్వు నన్ను ఎత్తుకో.
ఎత్తుకోవచ్చు కదా, ఎత్తుకోమంటుంది.
నన్ను నేను ఎత్తుకుంటా.
నేను ఎత్తుకుంటారా నిన్ను?
వద్దు.
దాని మరి సెట్ చేయి.
ఏయ్ సెట్ చేస్తా. ఒక్క ఒక్క ఇరవై నాలుగు గంటలు
ఏంటి గీసావేంటి? రుద్దు,
ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఏం చేస్తావు?
చేతి రుద్దు,
చెయ్యి ఇది కూడా
చేతి రుద్దు.
కింద పెట్టు.
ఇదిగో. సో గైస్ చూసారు కదా, సో గైస్ చూసారు కదా, గర్ల్ ఫ్రెండ్ కాబట్టి నా చేతులు వేసుకుంటున్నాడు. నువ్వు సెట్ చేస్తావా లేదా బాయ్ ఫ్రెండ్?
అనద్దు.
బాయ్ ఫ్రెండ్ సెట్ చేస్తాను.
సెట్ చేస్తా
బాయ్ బాయ్.
నాకు చున్ను కావాలి.
పండు ఒకటి మీ మీద పడుతుంది, ఫీలింగ్స్ వస్తున్నాయని.
బాయ్.
ఫీలింగ్స్ ఎప్పుడో తీరిపోయినాయి కదా మన ఇద్దరికి.
నాకు ఫీలింగ్స్ ఉన్నాయి, తీరాలి. నాకు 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 ఫీలింగ్స్ ఉన్నాయి, తీరాలి.
నాన్న సెట్ చేయవా ప్లీజ్?
సెట్ చేయవే, మన ఇద్దరు హ్యాపీగా ఉండొచ్చు.
జాకెట్
ఓ జాగ్రత్త రే.
నేను దూకుతా ఇక్కడ నుంచి. చూసారా, ఎత్తుకోవడానికి ఇవన్నీ చేసిన అనమాట. I can feel his touch. ఇక్కడ ఇక్కడ అవన్నీ టచ్ చేసి.
ఏ
సో గాయ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే చున్ను నాది ఎక్కడున్నా సరే, చిన్నోడా నువ్వు ఎక్కడున్నా నాకు, చిన్నోడా నువ్వు నా కోసం ఎక్కడున్నా దయచేసి నా గురించి నా దగ్గరికి వచ్చి, ఆఫీస్ వచ్చేసి మణికొండలో మొత్తం మొత్తం లొకేషన్ ఇన్స్టాగ్రామ్ లో పెడతా నీకు, వచ్చేసి. I love you.
ఎక్కడ?